ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు త్రీ సెంట్స్లో అండి ఈస్ట్ ఫేసింగ్ అయితే హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. పూర్తి డీటెయిల్స్ వచ్చేసి మీకు వీడియోలోనే ఉంటాయండి. చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఫుల్ వీడియో వచ్చేసి మనకు ఛానల్లో అయితే ఉంటుందండి, చూడొచ్చు మీరు ఛానల్లోకి వెళ్ళి. ఇది వచ్చేసి త్రీ సెంట్స్ ఈస్ట్ ఫేస్ అండి. లొకేషన్ వచ్చేసి మనకి ఎల్పేట ఉల్చాల రోడ్లో అయితే వస్తుంది. మనకు బస్ స్టాండ్ నుంచి అయితే ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. పిఓపి కూడా ఇచ్చారండి హాల్లో మనకి, చూడొచ్చు మీరు. పూజ గది అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు మనకు, డైనింగ్ హాల్ ఏరియా కూడా ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ మనకు త్రీ సెంట్స్ కాబట్టి బెడ్రూమ్స్ కూడా విశాలంగానే ఉన్నాయండి. Second bedroom entrance. Interest ఉన్న వాళ్ళు కాల్ చేయండి.